మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు చిరు వ్యాపారులు. వారికి బీజేపీ కార్పొరేటర్ పెద్దపల్లి జితేందర్, కాంగ్రెస్ నాయకులు మొహమ్మద్ సిరాజ్ మద్దతు తెలిపారు. నూట ముప్పై ఆరు షట్టర్లలో డెబ్బై ఆరు మందిని మాత్రమే ఎంపిక చేశారని, అందులోనూ అనర్హులకు కేటాయించారని ఆరోపించారు. దీనిపై అధికారులు స్పందించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. చిరు వ్యాపారులకు న్యాయం జరిగేలా కేటాయింపులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
కమిషనర్ గారిని మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ట్రాన్స్పరెంట్గా మీరు ఒకటి అజెండా పెట్టుకొని ముంగటికి పోయి ఎన్ని షట్టర్లు ఉన్నాయి, ఎంతవరకు మీకు టెండర్లు వచ్చినాయి, ఎంతమంది అప్లికేషన్లు ఇచ్చిళ్ళు, మిగతా ఎంత మిగిలినాయి. మీరు దొంగసాట్లో ఒక చెట్టు కింద కూర్చొని ఆడ ఎవ్వరు కనిపించకుండా మీరు లోపల కూర్చొని మీరు చేసే ఈ వ్యాపారం మంచిది కాదు అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
మినిస్టర్ గారికి మేము ఒక ఫిర్యాదు చేస్తున్నాం, పొన్నం ప్రభాకర్ గారికి. ఇది ప్రతి ఒక్కళ్ళ కష్టంలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి చెందాలని మేము కోరుతున్నాము. సిటీ కాంగ్రెస్ తరఫున నరేందర్ అన్న గారు కూడా దీంట్లో మాకు బాగా సాయం చేశారు. తనే చెప్పారు వెళ్ళండి, మీరు వెళ్ళి తెలుసుకొని వచ్చి మాకు చెప్పండి అన్నారు.
నూట ఇరవై ఆరు షటర్లు వేసిండ్రు, అందరి పేరు రాసిండ్రు, మా పే మా పేరు రాయలేదు సార్. హాస్పిటల్ వాళ్ళు అందరు వచ్చిండ్రు. మా మేము అడుగుతా అంటే మీది ఇక్కడ లేదు, మాకు అవసరం లేదు, ఆ దొంగ చాటుగా పని చేసి పెట్టిండ్రు.
దొంగచాటుగా
వీళ్ళంతా డబ్బులు తీసుకొని చేస్తున్నారు సార్. మేయర్ దగ్గరకు పోయి వచ్చిండ్రు. పోతే మున్సిపాలిటీ ఆఫీసులో పెట్టాలంటే అటు పోతామన్నారు. రే సోమవారం నాడు కలెక్టర్ ఆఫీస్కి పోతామని రెడీలు ఉన్నాం.